అసల?
నేను విజయవాడ కృష్ణలంక నుంచి వస్తున్నాము.
హ్మ్.
ఆహ్, ఇక్కడికి మేము ఫస్ట్ టైమ్ రావడము.
ఓకే.
అంటే నేను ఇక్కడే ఉంటాం కానీ, ఇంకా ఈ కార్తీక మాసంలో ఆహ్, చూద్దాము అంటే ఒక్కొక్క మండే ఏదో ఒక శివుడి గుడికి వెళ్తూ ఉంటాము. ఈసారి ఇక్కడికొచ్చామన్నమాట. ఇక్కడ కోటిలింగాలు ఉన్నాయి అంటే ఇక్కడ అక్కడ బ్యాక్ సైడ్ శివుడి స్టాచ్యూ ఒకటుంది.
అసలా ఇంతకు ముందు తెలుసా విజయవాడలో కోటిలింగాలుంటాయి, ఉన్నాయి అని?
యాక్చువల్‌గా మా మమ్మీ వాళ్ళు వే ఈ కార్తీక మాసంలో ప్రతిసారి వెళ్తారు.
ఓకే.
నేను నార్మల్‌గా గుడికి తక్కువగా వెళ్తూ ఉంటాను. ఇంకా నేను కూడా డైలీ ఇక్కడికి నేను వస్తూ ఉంటా జాబ్ ప్రకారం. జస్ట్ నేను చూడట్లేదు కదా! ఈ వీక్ లాస్ట్ వీక్‌లో చూద్దామని చెప్పి ఇక్కడికొచ్చాను.
ఎలా అనిపించింది?
ఇక్కడికొ ఆహ్, ఇక్కడ నాకు నిజంగా చాలా బ ఆహ్, మొత్తం ఆ శివలింగాలే కానీ మొత్తం ఒక వ్యూ అనేది మాత్రం బాగా డివోషనల్‌గా బాగా అనిపించింది.
హ్మ్.
అండ్ లోపలికెళ్ళిన తర్వాత వినాయకుళ్ళకి ఒక్కొక్క సంబంధించి వినాయకుడికి స్టాచ్యూస్ ఉన్నాయి కదా! వాళ్ళ గురించి ఇంకా వేరే వేరే దేవుళ్ళు అలా వాళ్ళందరి గురించి బావున్నాయి. అసలు బావుంది. మొత్తం ఓవరాల్‌గా వ్యూ మొత్తం బావుంది. ప్రశాంతంగా పూజ చేసుకోవడానికి గాని బాగా కార్తీక మాసంలో ఒక మంచిగా అనిపించింది.
శ్రీలంక నుంచి వచ్చాము. ఇది టెంపుల్ మేము ప్రతిసారి ఎప్పుడు రాలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వస్తున్నాము. మా మదర్ వాళ్ళు ప్రతిసారి కార్తీక మాసంలో వస్తారు, కానీ మేము ఇంకా వాళ్ళు చెప్పిన ప్రకారం వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. వ్యూ ప్రకారం కానీ పూజ చేసుకుంటానికి కానీ నాకు శివుడు అంటే చాలా ఇష్టం. అట్లాగే ఈ ఈసారి ఇక్కడికి వచ్చి ఎట్లా ఉందో చూద్దాము అనేసి ఉండే చాలా బాగుంది. పైన కూడా అన్ని విగ్రహాలు కానీ లింగాలు కానీ చాలా బాగుందండి.
ఇవాళ కార్తీక సోమవారం లాస్ట్ వారం కాబట్టి ఆహ్, చేస్తున్నాం పూజ. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే అష్ట స- ఆహ్, సౌకర్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మేము ఈ పూజ చేస్తున్నాం. ఇది
అంటే నార్మల్‌గా మూడు వందల అరవై ఐదు వత్తులంటే మూడు వందల అరవై రోజులు కూడా అంటే పూజ చేయకపోయినా ఒక్క వత్తి దీపం వెలిగిస్తే సరిపోతదని అంటారు. మరి మీ అష్టైశ్వర్యాలు కూడా వస్తాయా దీంతో పాటు?
ఆ! వస్తాయండి.
వస్తాయా?
ఆ! అందరి నమ్మకం అదే. అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో చల్లగా ఉన్నట్టు మూడు వందల అరవై ఐదు రోజులు మనం ఈ పూజ చేసినట్టు ఈ ఒత్తి వెలిగిస్తే అని అందరం ఈ మేము వేరే ఊరు నుంచి ఈ ఊరు వచ్చామండి. ఇదే రావడం ఈ టెంపుల్‌కి, ఇదే ఫస్ట్ టైం రావడం. ఇక్కడికొచ్చి చేసుకోవాలని ఆ దేవుడు ఇది, అందుకే మేము వచ్చాం.
సంకల్పం.
ఆ!
ఎలా అనిపించింది మీకు మొత్తానికి?
ఇంకా లేదండి, మేము దర్శనానికి వెళ్ళలేదు. ఫస్ట్ పూజ చేసుకొని లోపలికి వెళ్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం ఇలా ఇక్కడికొచ్చి పూజ చేసుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అసలా శైవ క్షేత్రానికొచ్చారు తాళ్లాయపాలెంకి. అసలు ఎలా అనిపించింది? మీకు మొత్తానికి చాలా ఆనందంగా ఉందంటున్నారు. అసలు ఇలాంటి క్షేత్రం నిర్మించిన sivaswami గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
స్వామీజీ గారికి చాలా ధన్యవాదాలు చెప్తామండి. పదేళ్ల క్రితం మా ఆడపడుచు వాళ్ళందరూ వచ్చారు, నేను రాలేదు. నా మనసులో ఒక వ్యధ ఉండేది, నేను వెళ్ళాలని. ఈ అన్ఎక్స్పెక్టెడ్గా మా ఇళ్ళ దగ్గర వాళ్ళందరం కలిసి ఒక పన్నెండు మంది దాకా వచ్చాము. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి నేను మట్టుకు. నిజంగా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆ దేవుడు దయ దయ వల్లే మేమందరం ఇవాళ రాగలిగాము.